చూడండి ఏమేమి వెరైటీ ఉంది మా దగ్గర. వీడియోలో ఖాళీ చాలా అంటే చాలా తక్కువ వెరైటీ చూపిస్తున్నా. షాప్లో మాకు ఇంకా చాలా రకాల్స్ ఉన్నాయి. మీకు స్టార్టింగ్ అంటే 400 నుంచి చూపిస్తా. పట్టు సారీస్ కావాలంటే మీకు ఇంకా ఎక్కువ రేట్లో కూడా దొరుకుతాయి. బ్రైడల్ సారీస్ అన్ని దొరుకుతాయి. పెళ్లికి పెట్టడానికి, కట్టడానికి అన్ని మంచి మంచి సారీస్ ఉన్నాయి మా దగ్గర. మీరు షాప్కి విజిట్ చేయండి, లేకపోతే హ్యాండ్ మెసేజ్ చేయండి, మీకు ఫొటోస్ కూడా పెడతా. ఫస్ట్ ఐటమ్ చూపిస్తాను మీకు కోరాలో పట్టు బార్డర్. ఇది ప్లేన్ వస్తే సారీ మొత్తం. అండ్ కింద అంటే మీకు పట్టు బార్డర్ వస్తుంది, సిల్వర్ కాంబినేషన్. చీర చూడండి చాలా మంచి ఉంది. చిన్న పాపకి గాగ్రా తయారు చేయడానికి చాలా మంచి ఉంది. బార్డర్ అంటే చాలా నీట్ ఉంది. బార్డర్ మ్యాచింగ్ మీకు కొంగు అండ్ బ్లౌజ్ వస్తుంది సపరేట్ గా. ఇది చూడు కాంట్రాస్ట్, ఇది కొంగు వస్తాయి అండ్ మీకు సపరేట్ ఇది బ్లౌజ్ వస్తుంది. దాంట్లో ఏమంటే fruit chart designs and colours దొరుకుతాయి మీకు. ఇది చూడు కలర్స్ చాలా మంచి ఉంది, కలర్స్ కాంబినేషన్ కూడా మంచి ఉంది. ఇది చూడు ఇందులో ఇంకా కలర్స్ అండ్ డిజైన్స్ దొరుకుతాయి మీకు. బార్డర్ వేరే కావాలంటే వేరే బార్డర్ కూడా దొరుకుతాయి ఇందులోనే. ఈ శాంపుల్ కోసమే, వీడియో చాలా పెద్ద అయితే అది కోసమే మీకు చిన్న చిన్న చూపిస్తున్నా. ఇది చూడండి మంచి ఉంది ఐటమ్, మిస్ చేయొద్దు. మొత్తం మొత్తం వీడియో చూడండి అండ్ దగ్గర స్కిప్ చేయొద్దు, వీడియో మొత్తం చూడండి. ఇది చూడండి గోల్డ్ కాంబినేషన్ లో మంచి ఉంది ఐటమ్, మిస్ చేయొద్దు. అండ్ రేట్ అంటే మీకు 400 పడుతుంది, 400కి ఒకటి పీస్ ఇస్తారు. అండ్ ఆన్లైన్ పేమెంట్ చేయాలి ఫస్ట్, తర్వాత సిఓడి మా దగ్గర ఉండదు. ఆన్లైన్ పేమెంట్ చేస్తే షిప్పింగ్ కూడా సపరేట్ పడుతుంది మీకు. అండ్ ఇంటికి దగ్గర పంపిస్తా చీర. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు బనారస్లో లైన్స్ అంటారు. ఇది సిల్క్ ఐటమ్ ఉంటుంది. అండ్ చాలా ఆషాఢం ఆఫర్లో ఇస్తున్నాం మీకు, చాలా తక్కువ అంటే తక్కువ ప్రైస్లో. ఇది వన్ చీరలు మీకు 1050, 1250 అట్లా అమ్ముతారు. మా దగ్గర చాలా తక్కువ అంటే తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం మీకు. ఓన్లీ శ్రీ సాయిరామ్ సిల్క్లో ఏదైనా సరే రెండు సారీస్ తీసుకోండి, 1000కి రెండు వైలు రెండు ఇస్తున్నా మీకు. మొత్తం మార్కెట్లో ఇక్కడ చూడొచ్చు మీరు, ఫ్యాన్సీ సారీస్ ఉంటుంది. కింద silver border, gold border, copper border అన్ని దొరుకుతాయి నీకు. ఇది చూడండి బుట్టి చాలా నీట్ గా ఉంటాయి. కాంట్రాస్ట్ మీకు కొంగు అండ్ బ్లౌజ్ లైన్స్ వస్తుంది. మీరు షాప్ కి విజిట్ చేస్తే ఇంకా అర్థమైతే చీరలు ఎలా ఉంది, మంచి ఉంది లేదా. ఇది చూడు కొంగు అండ్ సపరేట్ గా మీకు బ్లౌజ్ వస్తుంది, సపరేట్ బ్లౌజ్ వస్తుంది. సిల్వర్ కాంబినేషన్, గోల్డ్ కాంబినేషన్ అన్ని దొరుకుతాయి మీకు ఇందులో. వేరే డిజైన్స్ కావాలంటే ఇంకా ఉన్న డిజైన్స్. ఇది 1000కి రెండు, మినిమం రెండు తీసుకోవాలి. 1+1 ఆఫర్లో ఇస్తున్నా నీకు. 1000కి రెండు, ఆషాఢం ఆఫర్ ఓన్లీ. ఇది చూడండి సారీ చాలా బాగుంది. లైన్స్ కోసం లైన్ ఇది చూడు, కొంగు అండ్ బ్లౌజ్ సపరేట్ మీకు కాంట్రాస్ట్ వస్తాయి. ప్యూర్ బనారస్ ఐటమ్ ఇస్తున్నా మీకు. మొత్తం మార్కెట్లో ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది వన్ చీర మీకు 1000కి వస్తారు. మా దగ్గర రెండు సారీ ఇస్తున్నా, 500 పర్ పీస్ పడుతుంది, 1000కి రెండు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు కోరాలో చెక్స్ చూపిస్తున్నా. ప్యూర్ బనారస్ ఐటమ్ ఉంటాయి. కాంట్రాస్ట్ మీకు కొంగు అండ్ బ్లౌజ్ చెక్స్ చాలా నీట్ ఉంటాయి. ఇది బార్డర్ చూడండి చాలా మంచిగా ఉంది బార్డర్. ఇది చూడు కాంట్రాస్ట్ కొంగు అండ్ బ్లౌజ్ సేఫ్ నీట్ గా ఉంటుంది. కింద అంటే బార్డర్ మీకు ఇది రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ సపరేట్ గా. ఇప్పుడు మొత్తం చీరలకి మీకు చెక్స్ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ ఏం లేదు. మొత్తం చీరలకి మీకు చెక్స్ వస్తాయి. సిల్వర్ కాంబినేషన్, గోల్డ్ కాంబినేషన్ దొరుకుతాయి మీకు ఇందులో. అండ్ కలర్స్ అంటే చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో శాంపుల్ కి 10 కలర్స్ చూపిస్తున్నా మీకు. ఇంకా కలర్స్ కావాలంటే మెసేజ్ చేయండి వాట్సాప్ లో. అండ్ కాంట్రాస్ట్ కొంగు అండ్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ మ్యాచింగ్ మీకు కాంట్రాస్ట్ కొంగు అండ్ బ్లౌజ్ సపరేట్ గా నీట్ ఉంటాయి, చాలా మంచి ఉంది. అండ్ రేట్ అంటే కేవలం మీకు 650 పడుతుంది. మీకు వన్ పీస్ మీకు 650 పడుతుంది. మొత్తం మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు మీరు. మా దగ్గర చాలా తక్కువ ప్రైస్ ఉంటాయి. కాంట్రాస్ట్ మీకు కొంగు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి సారీ, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు బనారస్ పట్టులో చూపిస్తున్నా. చాలా మంచి ఐటమ్ ఉంది, చాలా రెస్పాన్స్ వస్తుంది మాకు. ఇది కూడా మీకు 1+1లో ఇస్తున్నా మీకు. మొత్తం మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు మీరు. 1+1 ఓన్లీ శ్రీ సాయిరామ్ సిల్క్ దొరుకుతుంది మీకు. అండ్ దాంట్లో వేరే బార్డర్స్ కావాలంటే వేరే బార్డర్స్ కూడా దొరుకుతాయి. అండ్ కాంట్రాస్ట్ మీకు కొంగు అండ్ బ్లౌజ్ ప్యూర్ ఒరిజినల్ జరీ ఉంటుంది, చాప పైం లేదు, అన్ని జరీ ఐటమ్ ఇస్తున్నా మీకు. బనారస్ ఐటమ్. కింద చూడండి డిజైన్స్ అండ్ కలర్స్ వేరే కావాలంటే ఇంకా దొరుకుతాయి మీకు. ఇది చూడండి, ఈ డిజైన్ వేరే వస్తుంది మీకు కిందది, ఈ డిజైన్ అంటే వేరే. ఇందులో కూడా ఇంకో 5 కలర్స్ దొరుకుతాయి మీకు. ఇంకా ఒకటి కాపర్ బార్డర్ వస్తుంది ఇందులో మీకు, సపరేట్గా కాపర్ బార్డర్ వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ మీకు కొంగు అండ్ బ్లౌజ్ కాపర్ మ్యాచింగ్. ఇది చూడండి, ఇది కొంగు అండ్ సపరేట్గా మీకు బ్లౌజ్ వస్తుంది. 80 సెంటీమీటర్ బ్లౌజ్ వస్తాయి. అండ్ సారీ అంటే చాలా నీట్గా ఉంది. కింద అంటే సపరేట్ మీకు కాపర్ బార్డర్. ఇది చూడు సారీ, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మీకు. కేవలం రేట్ ఇస్తున్నా మీకు 1500కి రెండు, 1+1 ఇస్తున్నా మీకు 1500కి రెండు. మినిమం రెండు తీసుకోవాలా, సిఓడి ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఫస్ట్ షిప్పింగ్ మీకు సపరేట్ పెడుతుంది. ఆర్టీసీ కానీ కొరియర్ కానీ ఎక్కడైనా ఆల్ ఇండియాలో పంపిస్తాను. కానీ 1500కి రెండు సారీ ఇస్తున్నా మొత్తం. చూడండి కలర్ డిజైన్ చాలా మంచి ఉంది. హై అంటే మెసేజ్ చేయండి వాట్సాప్ నెంబర్ పైన, మీకు కలర్స్ డిజైన్ ఇంకా పంపిస్తాను. ప్యూర్ బనారస్లో పట్టు ఇస్తున్న రిచ్ కాంబినేషన్, రిచ్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ మీకు కొంగు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడు సారీ ఎలా ఉంది. ఫస్ట్ చీర చూడండి, తర్వాత మీకు rate and designs and colour చూపిస్తాను. ఇది చూడు సారీ, ఇది మీకు సపరేట్ సారీ వస్తుంది, రిచ్ పళ్ళు అండ్ నీట్ గా బార్డర్ వస్తుంది కింద, చాలా మంచి ఉంది. అండ్ ఒరిజినల్ జరీ వస్తుంది, జరీ ఇది చాప పై ఏం లేదు, మొత్తం జరీ వస్తుంది లోపల. అండ్ మీకు కాంట్రాస్ట్ కొంగు అండ్ సపరేట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో మీకు 12 to 10 colours matching ఉంటుంది. ఇది చూడండి కలర్స్, చాలా కలర్స్ ఉంది. శాంపుల్ కోసమే చూపిస్తున్నాను నీకు. అండ్ రేట్ కేవలం మీకు 1050 పడుతుంది, 1050 పర్ పీస్ పడుతుంది మీకు. ఇక్కడ మొత్తం మార్కెట్లో ఇక్కడ చూడొచ్చు మీరు, 1 చీరలు మీకు 2000 3000 అట్లా అమ్ముతారు. ఇది మా దగ్గర సాయిరామ్ సిల్క్లో ఓన్లీ మీకు 1050కి వేస్తున్నాం మీకు. మొత్తం మార్కెట్లో ఎక్కడ చూడొచ్చు మీరు, 1050కి వేస్తున్నాం. మొత్తం మిస్ చేయొద్దు, తీసుకోండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంది చీరలకి ఇది. అండ్ చాలా మంచి ఐటమ్ ఉంది ఇది చూడు. ఇంకొకటి చీర ఓపెన్ చేసి చూపిస్తాను నీకు. కాంట్రాస్ట్ కొంగు అండ్ బ్లౌజ్ వస్తుంది కింద. సారీ చూడు ఎలా ఉంది, చాలా నీట్గా ఉంటాయి చీరలు. అండ్ కొంగు చాలా మంచిగా ఉంది, కొంగు చూడు సాఫ్ట్గా వస్తుంది. అండ్ ఇది సపరేట్గా మీకు బ్లౌజ్ 1050కి ఇస్తున్నాం. మొత్తం మార్కెట్లో ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది శాంపుల్ కోసమే, ఇంకా కావాలంటే మీకు మెసేజ్ చేయండి, కలర్స్ అండ్ డిజైన్స్ పెడతాను. ఇప్పుడు దాకా మీకు ఫ్యాన్సీ సారీ చూపిస్తున్నా, ఇప్పుడు పట్టు సారీ చూపిస్తున్నా. 1+1లో ఆఫర్ చాలా మంచి ఐటమ్ ఉంది ఇది. అంటే మేము 1000 సారీస్ అమ్మినాం, ఇంకా 1000 సారీస్ ఉన్నాయి. అదే కోసమే 1+1 ఆషాఢం ఆఫర్లో ఇస్తున్నాం మీకు. ఫస్ట్ చీర చూడండి, తర్వాత మీకు రేట్ చెప్తా. చాలా హైలైట్ రేట్ ఉంది. ఇది చూడు సారీ బార్డర్ అంటే కింద నీట్ ఉంది. ప్యూర్ ధర్మవరం ఐటమ్ ఇస్తున్నాం మీకు. మొత్తం మార్కెట్లో ఎక్కడైనా మీకు ఈ సేమ్ సారీ మీకు 5000 6000 తక్కువ అమ్మం. ఇది చూడండి మీకు రిచ్ కాంబినేషన్ కొంగు వస్తుంది. అండ్ సపరేట్గా మీకు బ్లౌజ్ 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఈ రేట్ మీకు కేవలం 3000కి రెండు, 3000కి రెండు 1+1 ఆషాఢం ఆఫర్లో ఇస్తున్నాం మీకు. మొత్తం మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు మీరు, 1 చీరలు 5000 తక్కువ అమ్మం, అదే కానీ చాలా తక్కువ రేటు వస్తుంది. 3000కి రెండు ఇస్తున్నా, ఏదైనా రెండు తీసుకోండి. ఇంకా ఒకటి డిజైన్ చూపిస్తాను మీకు దాంట్లో. ఇది చూడండి, దీంట్లోనే ఇంకా ఒకటి డిజైన్ వస్తుంది. అది కింద ఉంటే కాంట్రాస్ట్, ఇది సెల్ఫ్, మొత్తం సెల్ఫ్లో ఇస్తున్నా. అది చూడండి ఇంకా ఒకటి డిజైన్ వస్తుంది ఇందులో. ఈ డిజైన్లో కావాలంటే 4 కలర్ దొరుకుతాయి మీకు. ఇది చూడు డిజైన్. ఏదైనా సరే తీసుకోండి, రెండు తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. తొందరగా తొందరగా తీసుకోండి. 1000 సారీస్ అమ్మినాం, ఇంకా 1000 సారీస్ ఉంది. అది కోసం ఇంకా ఒకటి అంటే ఇది టిష్యూ టైప్ సేమ్ ప్రైస్లో ఇస్తున్నాం మీకు 3000కి రెండు. ఇది చూడు, ఇది కాపర్ స్టైల్లో వస్తుంది మీకు. నీట్గా బార్డర్ వస్తుంది కింద, చాలా మంచిగా ఉంది. అండ్ కాంట్రాస్ట్ మీకు కాపర్లో బార్డర్, కొంగు అండ్ బ్లౌజ్ వస్తుంది సపరేట్. ఇది చూడు, ఇది కొంగు వస్తుంది సపరేట్గా మీకు బ్లౌజ్. ఈ సేమ్ డిజైన్లో కావాలంటే ఇంకా 4 కలర్స్ దొరుకుతాయి. అండ్ ఇంకా ఒకటి డిజైన్ ఉంటాయి. మిస్ చేయొద్దు, చాలా మంచి రెస్పాన్స్ ఉంది చీరలకి. ఓన్లీ మీకు 3000కి రెండు ఇస్తున్నా. మొత్తం మార్కెట్లో ఎక్కడ చూడొచ్చు మీరు. అండ్ సపరేట్ షిప్పింగ్ పడుతుంది, ఆన్లైన్ ఉండదు మా దగ్గర, సిఓడి ఉండదు, ఆన్లైన్ ఉంటాయి. ఫస్ట్ ఆన్లైన్ తర్వాత చీరలు పంపిస్తాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు పట్టులో సెల్ఫ్ మొత్తం చాలా మంచి ఐటమ్ ఉంది, రెస్పాన్స్ చాలా మంచి ఉంది. దాంట్లో చీర ఫస్ట్ చీర చూడు, తర్వాత నీకు కలర్స్ అండ్ డిజైన్ చూపిస్తాను. ఇందులో చీర చూడు ఎలా చాలా నీట్ చీరలు వస్తుంది. అండ్ కింద అంటే సిల్వర్ బార్డర్, పైన నుంచి కింద సెల్ఫ్ మొత్తం. పెండ్లి కోసం కట్నీకి పెట్టడానికి చిన్న పాపకి తయారు ఘాగ్రా మంచి ఉంది రెస్పాన్స్. అండ్ కాంట్రాస్ట్ ఇది చూడు సెల్ఫ్ కొంగు అండ్ ఇది సపరేట్ గా మీకు బ్లౌజ్. ఇందులో ఇంకా ఒకటి వస్తుంది కాపర్, ఇది సిల్వర్ ఉన్నాయి కదా, ఇంకా ఒకటి కాపర్ వస్తుంది ఇందులో మీకు. ఇది చూడు కాపర్లో, ఇందులో కూడా సేమ్ మొత్తం సెల్ఫ్ కానీ ఇది కాపర్ వస్తుంది, ఇది సిల్వర్. ఇది చూడు సారీ ఎలా ఉంది, చాలా నీట్ బార్డర్ ఉంది కింద. అండ్ కాంట్రాస్ట్ మీకు ఇది కొంగు అండ్ బ్లౌజ్ వస్తుంది సపరేట్గా. ఈ రెండోస్లోనే మీకు 5-5 కలర్స్ దొరుకుతాయి మీకు. శాంపుల్కి 2-3 చూపిస్తున్నాను మీకు. చాలా కలర్ చార్ట్ చూడండి, అది మంచి ఉంది లేదా, చాలా మంచి ఐటమ్ ఉంది. మిస్ చేయొద్దు. 3500కి ఒక్క పీస్ ఇస్తున్నాం మీకు, 3500కి 4 పీస్. ఇది చూడు సారీ చాలా మంచి ఉంది, నీట్ డిజైన్ ఉంది. అండ్ మొత్తం సెల్ఫ్ వస్తుంది. సెల్ఫ్ కోసం చాలా గ్రాండ్ లుక్ వస్తుంది మీకు కింద నుంచి పైన. దానిపైన బార్డర్ మ్యాచింగ్ మీకు బ్లౌజ్ కట్టుకోవచ్చు, వర్క్ బ్లౌజ్ చాలా మంచి వస్తుంది, సిల్వర్ కాంబినేషన్. 3500కి ఒకటి పీస్ ఇస్తున్నాం మీకు. మొత్తం మార్కెట్లో 7000 8000కి 1 పీస్ అమ్ముతారు. మా దగ్గర 3500కి 1 పీస్ ఇస్తున్నాం మీకు. మిస్ చేయొద్దు, స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి మాకు పెట్టండి. దాంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ ఇంకా పెడతాను, వాట్సాప్లో హై అంటే మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు పట్టులో కాంట్రాస్ట్ చూపిస్తున్నాను. ఇప్పుడైతే చూపిస్తున్నా మీకు సెల్ఫ్లో, ఇది కాంట్రాస్ట్ పట్టు చూపిస్తున్నాను మీకు. చాలా నీట్గా ఉంది, డిజైన్ కూడా చాలా మంచిగా ఉంది. ఇది చూడండి చీర, డిజైన్కి పేరు అవసరమే లేదు. చూడు చీర ఎలా ఉంది, కాంట్రాస్ట్ మీకు బూటీ మ్యాచింగ్ మీకు కొంగు అండ్ బ్లౌజ్ అండ్ బార్డర్ ఇస్తున్నా మీకు. కింద చూడండి, చూడు సారీ నీట్ గా వస్తుంది. కాంట్రాస్ట్ మీకు కొంగు అండ్ సపరేట్ గా మీకు బ్లౌజ్ వస్తుంది. చిన్న బూటీ డిజైన్స్ వస్తుంది, ప్యూర్ మీనా వస్తుంది లోపల. ఇది చూడండి సారీ, దానికి కలర్స్ మ్యాచింగ్ చాలా మంచి ఉంది. ఇది చూడు కలర్స్ 10 to 12 colours వస్తుంది మీకు. శాంపుల్ కి కొంచెమే చూపిస్తున్నా, చాలా పెద్ద అయితే చీరలు. ఇది రేట్ కేవలం మీకు 4000కి ఇస్తున్నా. 4000కి ఒక పీస్ ప్యూర్ ధర్మవరం ఐటమ్స్ ఇస్తున్నా మీకు, ప్యూర్ పట్టు వస్తుంది. అండ్ దాంట్లో వేరే బార్డర్ కావాలంటే వేరే బార్డర్ కూడా దొరుకుతుంది మీకు కిందది. చూడండి maroon border, blue border combination change కావాలంటే చేంజ్ దొరుకుతుంది మీకు. ఇంకా చాలా ఉంది కాంబినేషన్. ఈ శాంపుల్ కోసమే చూపిస్తాను. చూడు చీరలు ఎట్లా ఉంది, చాలా మంచిగా ఉంది. బూటీ మ్యాచింగ్ మీకు కొంగు అండ్ బ్లౌజ్ అండ్ బార్డర్ ఇస్తున్నా మీకు. 4000కి ఒక చీరలు ఇస్తున్నా మీకు. 4000కి ఒక పీస్ వస్తున్నా. మీ షోరూంలో ఈ చీరలు చూడండి 10,000 తక్కువ అమ్మం.
మెయిన్ రోడ్ వచ్చి షోరూమ్స్ ఉంటాయి కదా, సేమ్ సారీస్ మీకు 10,000 తక్కువ. మీకు మాది షాప్లో శ్రీ సాయిరామ్ సిల్క్లో మీకు ఓన్లీ 4000కి ఒక పీస్ ఇస్తున్నాం. సపరేట్గా షిప్పింగ్ పడుతుంది, మీకు ఆల్ ఇండియా పంపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు ఉప్పాడ పట్టు లైట్ వెయిట్ చూపిస్తున్నా మీకు. ఉప్పాడలో లైట్ వెయిట్ చాలా మంచిగా ఉంది, చాలా నీట్గా రీజనబుల్ రేట్ ఉంది అండ్ డిజైన్స్ చాలా మంచిగా ఉంది. ఇది చూడు సారీ ఎలా ఉంది చూడండి. ఇది మీకు సారీ వస్తుంది సపరేట్, మీకు కొంగు బార్డర్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ కొంగు అండ్ బ్లౌజ్ సపరేట్గా వస్తుంది. ఇందులో మీకు 4 to 5 colours and design chart వస్తాయి. ఇది చూడు సారీ ఫస్ట్, తర్వాత కలర్స్ అండ్ ఇవి చూపిస్తా. ఈ సేమ్ డిజైన్లో మీకు 5 కలర్స్ దొరుకుతాయి మీకు. ఇది చూడండి కలర్స్ ఎలా ఉంది, చాలా మంచి కలర్స్ ఉంది. శాంపుల్ కోసమే 5 to 6 colours చూపిస్తున్నా మీకు. ఇంకా డిజైన్స్ అండ్ కలర్స్ కావాలంటే మెసేజ్ చేయండి మీకు వాట్సాప్లో. హాయ్ అంటే మెసేజ్ చేసి పెడతాను మీకు ఇంకా డిజైన్స్ అండ్ కలర్స్. ఇంకా ఒక డిజైన్ చూపిస్తాను మీకు. ఇది చూడండి, అది లైన్స్ ఉన్నాయి కదా, ఇది ఓన్లీ ప్లేన్. ఇది కూడా మంచి ఉంది డిజైన్. ఈ డిజైన్లో కూడా మీకు ఇంకా 5 to 6 colours దొరుకుతాయి. చాలా నీట్ ఉంది. కింద అంటే కంచి బార్డర్ డిజైన్ ఉంది, ప్యూర్ డిజైన్ వస్తుంది, చేప ఏం లేదు, మొత్తం మీనా ఉంది లోపల. ఇది చూడు రిచ్ కొంగు అండ్ సపరేట్ గా మీకు బ్లౌజ్ వస్తుంది. ఈ సేమ్ డిజైన్ లో ఇంకా 5 to 6 colours దొరుకుతాయి మీకు. ఇది చూడు డిజైన్ చాలా మంచి నీట్ గా డిజైన్ వస్తుంది, చేప పైన లేదు, మంచి ఉంది డిజైన్స్ కలర్స్. ఇంకా కావాలంటే మెసేజ్ చేయండి, మీకు పెడతాను ఇంకా డిజైన్స్ అండ్ కలర్స్ ఇందులో. ఇది కేవలం రేట్ మీకు 4500కి రెండు ఇస్తున్నా, 4500కి రెండు ఇస్తున్నా. మొత్తం మార్కెట్లో ఎక్కడైనా చూడవచ్చు మీరు. ఇది same sari light weight Kuppadam saris, మీకు ఉప్పాడ సారీస్ 4000 5000కి ఒక్క అమ్ముతారు. మా దగ్గర చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నా, 4500కి రెండు ఇస్తున్నా. మొత్తం మార్కెట్లో ఎక్కడ చూడొచ్చు మీరు. ఇంకా డిజైన్స్ కావాలంటే మెసేజ్ చేయండి వాట్సాప్లో. నెక్స్ట్ వచ్చేసి మీకు గ్యాపింగ్ బార్డర్ పట్టు, ప్యూర్ పట్టు ఇస్తున్నా మీకు. చాలా చీర చూడండి, చాలా నీట్ గా ఉంటాయి. ఇది చూడు, వన్ డిజైన్ వన్ కలర్ దొరుకుతాయి మీకు ఇందులో. ఈ సేమ్ డిజైన్ లో ఇది కొత్త డిజైన్ లో కావాలంటే మీకు 5 కలర్స్ దొరుకుతాయి. చూడు సారీ కింద అంటే గ్యాపింగ్ బార్డర్ వస్తుంది అండ్ బూటీస్ మ్యాచింగ్ మీకు కొంగు అండ్ బ్లౌజ్ వస్తుంది లోపల. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది రిచ్ కొంగు వస్తుంది. ఇందులో అంటే 4 to 5 designs వస్తుంది. సేమ్ డిజైన్ లో కావాలంటే మీకు 5 to 6 colours దొరుకుతాయి. ఇది చూడు కలర్స్ ఇందులోనే గ్యాప్ కింద బార్డర్ వేరే కావాలంటే లెవెండర్ కలర్ బార్డర్ మంచి ఉంది. అండ్ ఇంకా కలర్స్ కావాలంటే ఇస్తాను. ఇది శాంపుల్ కోసం 5-6 చూపిస్తున్నాను మీకు. ఇంకా కావాలంటే పంపిస్తాను మీకు వాట్సాప్లో. హాయ్ అంటే మెసేజ్ చేయండి, మెసేజ్ చేస్తే మీకు పంపిస్తాను. చూడు శాంపుల్ కోసమే 5 పీస్ చూపిస్తాను. ఇంకా తర్వాత ఇందులోనే ఇంకా ఒకటి కాపర్ బార్డర్ వస్తుంది, సేమ్ డిజైన్లోనే కానీ వేరే డిజైన్ కాపర్ కాంబినేషన్ వస్తుంది. ఇది మీకు 5000కి ఒకటి పీస్. పట్టు సారీ కదా, ప్యూర్ పట్టు ఉన్నాయి. అండ్ ధర్మవరం ఐటమ్ ఇస్తున్నా మీకు 5000కి ఒకటి పీస్ ఇస్తున్నా. ఇందులో ఇంకా ఒకటి డిజైన్ అంటే చిన్న బార్డర్లో వస్తాయి. ఇది కాపర్ బార్డర్ కింద చూపిస్తున్నా మీకు గ్యాపింగ్ బార్డర్, ఇది అంటే గోల్డ్ బార్డర్. చూడండి చాలా మంచి ఐటమ్ ఉంది, చాలా రెస్పాన్స్ వస్తుంది మాకు. ఆన్లైన్ చాలా ఎక్కువ పోతుంది, ఆన్లైన్ కస్టమర్స్ చాలా ఉంది. మా షాప్కి విజిట్ చేస్తే ఇంకా మంచి రకాల్స్ ఉంటాయి, ఇంకా మంచి రకాలు చూపిస్తాను నీకు. ఇది సేమ్ డిజైన్లో ఇంకా 4 కలర్స్ దొరుకుతాయి మీకు ఇందులో.
రేట్ కేవలం మీకు 5,000, 5,000 పడుతుంది. సేమ్ సారీస్ మీకు షోరూంలోనే కొంచెం లైట్స్ వస్తాయి, ఎక్కువ ఉంటాయి, ఏసీ ఉంటాయి, దాంట్లోనే మీకు 10,000 12,000 చెప్తారు. మా దగ్గర చాలా తక్కువ ప్రైస్ వస్తుంది. 5,000కి ఒకటి పీస్ ఇస్తున్నాం, 5,000కి ఒక పీస్. షిప్పింగ్ సపరేట్ పడుతుంది. ఆల్ ఇండియా డెలివరీ ఉంది. అండ్ ఆర్టీసీ కావాలంటే ఆర్టీసీ, లేకపోతే మీకు కొరియర్ కావాలంటే కొరియర్. ఆర్టీసీకి మినిమం 1 డేలో పంపిస్తాను. అండ్ కొరియర్ కావాలంటే మినిమం 5 డేస్ పడుతుంది. అండ్ మీకు స్లిప్ కూడా పంపిస్తాను. మా షాప్కి అడ్రస్ చెప్తున్నాను ఫస్ట్ మీకు. హైదరాబాద్లో మదీనా మార్కెట్ సిగ్నల్ వస్తుంది, అక్కడ నుంచి రైట్ తీసుకోండి, షాదాబ్ హోటల్ వస్తుంది. కొంచెం ముంగట రండి, high court gate number 5, high court gate number 5 అపోజిట్లో ఒకటి గల్లీ ఉంటుంది, సాయి చరణ్ ధాబా పక్కన 4 షాప్ మాది. లేకపోతే హాయ్ అంటే మెసేజ్ చేయండి, మీకు లొకేషన్ కూడా పంపిస్తాను. లేకపోతే 94 బస్ స్టాప్ దగ్గర వచ్చి కాల్ చేయండి, బాబుకి కూడా పంపిస్తాను. ఇది ఆఫర్ ఓన్లీ మీకు ఆషాఢం ఆఫర్ 1+1లో కూడా ఉంది. దాంట్లో లోపల మొత్తం వీడియో చూడండి, ఆయన దగ్గర చూడండి. సింగిల్ పీస్ కూడా డెలివరీ ఉంది మా దగ్గర. అండ్ ఆన్లైన్ పేమెంట్ చేయాలి ఫస్ట్, తర్వాత మీకు చీరలు పంపిస్తాను. ఆర్టీసీ కానీ కొరియర్ కానీ ఎట్లానే పంపిస్తాను మీకు. సిఓడి ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి ఫస్ట్.